హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అనకాపల్లి జిల్లా చోడవరం మండలం లక్ష్మీపురం గ్రామంలో శ్రీ శ్రీ గౌరీ జగదంబ సహిత సోమలింగేశ్వర స్వామివారి దేవాలయంలో కార్తీక మాసంలో నాలుగవ సోమవారం సాయంత్రం ఆకాశ దీపం కార్యక్రమం అనంతరం సామూహిక దీపారాధన కార్యక్రమం జరిగింది. ఈ దీపారాధన కార్యక్రమంలో భక్తులు, పుర ప్రజలు అందరూ కూడా పాల్గొన్నారు. ఈ దీపారాధనలో విశేషంగా చాలామంది భక్తులు వచ్చి దీపారాధన చేశారు. శివుడి యొక్క ఆకారములు ఇక్కడ చిత్రీకరించారు. శివలింగం, పద్మం, డమరుకం, స్వస్తిక్, ఓంకారం. అదేవిధంగా దేవాలయం ప్రాంగణంలో ప్రతి చోట కూడా దీపారాధన చేశారు. ఈ దీపారాధనలో చాలామంది చిన్నలు, పెద్దలు అందరూ కూడా పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఇక్కడ ఈ శివాలయంలో దీపారాధన కార్యక్రమం జరగడం విశేషం. ఇక్కడ తులసికోట దగ్గరే కూడా దీపారాధన బాగా జరిగింది. ఈ వీడియో చూసిన వారు మీ యొక్క అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏదో చిన్న ప్రయత్నం. Okay, thank you watching this video. Please subscribe. Bye bye.